siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో న్యూ హనుమాన్ నగర్ కాలనీలోని యంగ్ స్టార్ యూత్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రులతో భాగంగా యంగ్ స్టార్ యూత్ 11వ వార్షికోత్సవం సందర్భంగా దుర్గామాత వద్ద కుంకుమ పూజ హోమం కార్యక్రమాలు వేద పండితులు రాచర్ల పార్టీ సారథి రాజు పంతులు నేతృత్వంలోని మహిళలచే కుంకుమార్చన హోమం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాల వితరణ చేశారు. యంగ్ స్టార్ యూత్ సభ్యులు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో యంగ్ స్టార్ యూత్ సభ్యులు మాండ్ల రవి, లింగారెడ్డి, సాయి, మాండ్ల దినేష్, పిల్లి రాకేష్, పెద్ద మైసన్న గారి నరేష్, గుండ్ల రవి, చీరాల రాజేష్, పెద్ద మైసన్న గారి ఆది, సాహెబ్, చందు, నవీన్ కుమార్, కాలనీవాసులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
న్యూ హనుమాన్ నగర్ కాలనీలో పెద్ద ఎత్తున ముత్తైదువుల చేత, మహిళల చేత సామూహికంగా కుంకుమార్చన పూజా కార్యక్రమం న్యూ హనుమాన్ నగర్ కాలనీలో యువకులందరూ కూడా వీళ్ళు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఇక్కడ అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఉంచి నవరాత్రులు వైభవంగా చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమం అయింది. ఇది తర్వాత హోమం కార్యక్రమం కొద్దిసేపట్లో శ్రీ సూక్త విధానంగా ఇక్కడ హవన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఇక్కడ అన్న ప్రసాద వితరణ కూడా ఉంటుంది. ఈ విధంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు. వీరికి వీళ్ళ కుటుంబానికి అమ్మవారు లోకాన్ని, అదేవిధంగా మా పట్టణ క్షేమాన్ని, మా పట్టణం అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాం అందరి దగ్గర.